ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన లిక్కర్ స్కామ్ ఒక అంతర్జాతీయ స్థాయి స్కామ్. నేను అనేది ఏంటంటే, బహుశా దేశంలో ఏ దేశంలో అయినా ఒక లక్ష ముప్పై వేల కోట్లు only cash transaction, no digital payment, no I mean cheque payment or PhonePe, only cash. ఆనాడు ప్రైమ్ మినిస్టరు మోడీ గారు డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అని చెప్పి పదే పదే చెప్పాడు, క్యాష్ ట్రాన్సాక్షన్స్ తగ్గించమని. ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. ఈరోజు ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో కూడా అసలు లోతుగా పోవాల్సిన అవసరం ఉంది సిఐడికి. మీరేదో మూడు వేల రెండు వందల కోట్లు అంటున్నారు మీరు, కానీ అనఫిషియల్ సేల్స్ మీరు అకౌంట్లోకి తీసుకోవటంలా. నేను ఒక మాట అంటాను, ఈడీ ఇంత మనీ లాండరింగ్ మీ లెక్క సిఐడి లెక్క, నేను తర్వాత కూర విషయాలు చెప్తా. మూడు వేల రెండు వందల కోట్లంటే ఈడీ ఎందుకు ఎంటర్ కాదు? అసలు అప్పుడు కూడా nineteen to fourteen, between nineteen and fourteen ఇన్ని వేల more than one lakh crores, ఒక లక్ష ముప్పై వేల కోట్లు ట్రాన్సాక్షన్. దానికి అసలు అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు సిబిఐ కానీ ఈడీ కానీ? ఇప్పుడు కూడా సిఐడి ఎంక్వైరీ చేస్తుంది, క్లియర్గా సమాచారం బయటకు వస్తుంది, ఎవిడెన్సు. ఇంకా ఎందుకు ఈడీ ఎంటర్ కాదు? నేనేమంటానంటే, బోఫోర్స్ కుంభకోణం రెండు వేల ఎనభై తొమ్మిది రాజీవ్ గాంధీని కొంప ముంచేసింది, అరవై కోట్లు. బోఫోర్స్ కుంభకోణం ఓన్లీ సిక్స్టీ క్రోర్స్ అయిపోయినాడు రాజీవ్ గాంధీ పాపం. రెండు వేల పద్నాలుగు టూ జీ స్కామ్, మన్మోహన్ సింగ్ అయిపోయినారు. ఈ రెండు స్కామ్స్తో అసలు నేషనల్ పార్టీ గుర్తు, జాతీయ హోదా కోల్పోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. బట్ ఇది అది అరవై కోట్లయితే ఒక దేశంలో ప్రధానిని ప్రజలు మట్టు పెడితే ఇదంతా ఆషామాషి కేసా? ఇది ఆషామాషి కేసా ఇది? అంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, మీరు లెక్కలేసినారు మధ్యలో కరోనా, ఓన్లీ కరోనా టైంలో రెండు వేల ఇరవై మార్చి ఇరవై మూడు నుంచి మే నాలుగు ఓపెన్ చేసేసారు, షాప్స్ క్లోజ్ అయింది లెస్ దాన్ టూ మంత్స్. ఒక్క మాట నేను అడుగుతుండా, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐఎంఎల్ కేసెస్ మూడు లక్షల ఎనభై నాలుగు వేలు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి టైంలో ఇరవై ఇరవై ఒకటి లక్ష ఎనభై ఏడు వేల ఒక లక్ష ఎనభై ఏడు వేల యాభై తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క కేసులు సేల్స్, అంటే మూడు లక్షల ఎనభై నాలుగు నుంచి లక్ష ఎనభై ఏడు వేలు ఒకే will agree corona. ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు లక్షల అరవై మూడు వేల కేసులు. బీర్ గనైతే బీర్ కేసెస్ అయితే పర్ మంత్ పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై మూడు లక్షల కేసెస్, పంతొమ్మిది ఇరవైలో పదిహేడు లక్షల డెబ్బై నాలుగు వేలు, ఇరవై ఇరవై ఒకటిలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేలు. నేనేమంటానంటే ఇక్కడ జరిగిన దోపిడీ కేసుకి ఒక్కొక్క టైప్ ఆఫ్ బ్రాండ్కి, చీప్ బ్రాండ్కి నూట యాభై రూపాయలు, నేను ఉండింది చెప్తుండా, ఇంకొక బ్రాండ్కి రెండు వందల యాభై, ఇంకో బ్రాండ్కి మూడు వందల యాభై, ఆరు వందలు. ఒక కేస్ అంటే నలభై ఎనిమిది స్మాల్ బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్ ఉంటాయి. అవి సపోజ్ ఒక దాంట్లో ఒక బాటిల్, సజ్జల శ్రీధర్ రెడ్డి ఈరోజు అరెస్ట్ అయినాడని వచ్చింది, ఎస్పీవై ఎస్పీవై ఇండస్ట్రీ నంద్యాల, ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు. నేను నంద్యాల బై ఎలక్షన్ అప్పుడు మాతో ఉన్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది గవర్నమెంట్ మారిన తర్వాత పత్రికల్లో వచ్చే వార్తలు విని సజ్జల శ్రీధర్ రెడ్డికి నేను ఫోన్ చేసి అడిగా, ఏందయ్యా మీ డిస్టిలరీలు మీదేదో వాళ్ళు పెత్తనం చేస్తున్నారంటే, అన్నా మా ఎస్పీవై ఇండస్ట్రీ మేం కష్టపడి పెట్టుకున్న డిస్టిలరీ మిథున్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోయిందని నాకు చెప్పాడు స్వయంగా. ఈరోజు అరెస్ట్ అయి ఉన్నాడు. ఇది ఎక్కడన్నా డెమోక్రసీలో నువ్వు డిస్టిలరీ వ్యాపారం చేసేదాన్ని ఆఖరికి మాగుంట శ్రీనివాసులరెడ్డి ఎంపీకి సంబంధించిన మెక్డవల్ డిస్టిలరీ సింగరాయకొండలో మూసుకునే పరిస్థితి వచ్చింది. మెక్డవల్ కంపెనీ మీరు అడిగిన లంచాలు మేము ఇయ్యలేమంటే మూసేసేయి, నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మూసేయండి, మేము తయారు చేసి అమ్మండి, అయ్యే తాగి చావండి. ఈ డెమోక్రసీ అసలు ప్రజాస్వామ్యం బతికిందా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీలో? దురదృష్టకరమైన పరిస్థితులు. అందుకే నేను చెప్తుండా, మీ పార్టీ ఇప్పుడు ఎస్జిఎస్ ల్యాబొరేటరీ అది top laboratory, S G S laboratory Chennai, I S I mark ఉంది. వాళ్ళు ఏమిచ్చారు టెస్టులలో? ఒక్కొక్క బ్రాండ్, మూడు బ్రాండ్లు వాళ్ళు టెస్ట్ చేశారు. Andhra Gold, Nine Sea Horse, Silver Slife whisky. Andhra Gold విస్కీలో test చేస్తే కనుగొన్న విష రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. ఏ బ్రాండ్లో? ఆంధ్ర గోల్డ్ విస్కీలో విషపూరిత రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. రెండో బ్రాండ్ సిల్వర్ స్ట్రైప్ విస్కీ, దాంట్లో ఏం కనుగొన్నారు? Pyrogallol, isovaleric acid, diethanol phthalate. S G S laboratory ఇచ్చిన మూడో బ్రాండ్ సీహార్స్ విస్కీ, దాంట్లో pyrogallol, isovaleric acid, diethanol phthalate. దీంట్లో ఇవి తాగితే వచ్చే మనుషులకి ఆరోగ్యాలు పోవటం, ప్రాణాలు పోయేదానికి కారణాలు దీంట్లో రసాయనాల గురించి చాలా క్షుణ్ణంగా రాసి ఉంది. నేను అప్పట్లో మూడు సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా. రెండు వేల ఇరవై మే ఐదో తేదీ నేను చెప్పా, రెండు వేల ఇరవై మూడు జూన్ పద్నాలుగు చెప్పా, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పా, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారు చెప్పా. ఏం ఉపయోగం? మాకెవరు ఎదురు, మాకు డబ్బుంటే చాలు అనుకున్నారు. నేనేమంటాను, మనుషుల ప్రాణాలు తీసే హక్కు నీకు ఎక్కడిది అంటాను. ఈరోజు పెహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోతే ప్రపంచం ప్రపంచం అన్యాయంగా చనిపోతే, ఇక్కడ నీ మందు దాగి, ఈ మందు దాగి, కల్తీ మద్యం తాగి చనిపోయింది ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. ఎంత మేము పొగతోట ఏరియా ఉంది నెల్లూరు టౌన్లో, అక్కడ నంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అక్కడే ఉంటాయి. మేము అక్కడికి చాలామంది పేషెంట్స్ చూడడానికి పోయినాం. చనిపోయిన పేషెంట్స్, ఈ మందు దాగి చచ్చిపోయినాడయ్యా అని వాళ్ళ కుటుంబం రోధిస్తుంటే డాక్టర్స్ చెప్పేవాళ్ళు, కేవలం లివర్ దెబ్బతిన్నది ఆ మందు దాగి, ఆ చీప్ లిక్కర్ దాగి. దానికి ఎవరు కారణం అంటాను. ఒక ఒక ముఖ్యమంత్రి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఆ ప్రజల ప్రాణాలు తీయటం, ప్రజల జోబుల్లో డబ్బులు తీసుకోవటం, ప్రజల ప్రాణాలు తీయటం ఎక్కడన్నా చూసామా అని అడుగుతున్నా నేను. అందుకని దీనికి వెంటనే ఢిల్లీలో కేజ్రీవాల్ వంద కోట్లు, ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఇంతమందిని అరెస్ట్ చేశారే వంద కోట్లకి.
ఈడీ ఇక్కడ ఇంచుమించు పదివేల కోట్లు. ఇక్కడ రెండు రకాల ఎంక్వైరీ జరగాల. అది సిట్ లెవెల్లోనే అయిపోద్దా లేకపోతే సిబిఐ ఈడీ చేస్తా? ఒకటి డబ్బు దోచుకోవటం, రెండు అనఫిషియల్ సేల్స్ చేసుకోవటం, మూడు నాసిరకం మందు తాగిచ్చి ప్రజల్ని ప్రాణాలు తీయటం. ఒక మనిషికి ఏదన్నా జరగరానిది జరిగి ఒక కర్రో కత్తో జరిగి మనిషి ప్రాణం పోతే ఆవేశంలో జైలు శిక్ష వేస్తారు, యావజ్జీవ కాల కారాగార శిక్ష. ఇక్కడ ఎన్ని వేల ఎన్ని వేల కుటుంబాల ప్రా ఎన్ని వేల మంది ప్రాణాలు తీసి లక్షల మంది ఆరోగ్యానికి అనారోగ్యానికి కారణమైన దాని గురించి మీకు ఏమని చెప్పాలా అని చెప్పేసి అడుగుతుండా. ఈ సేల్స్ చూసుకోమంటుండా. Only forty two days brandy షాపులు మూసారు కరోనా టైంలో, నలభై రెండు రోజులు మూసారు, కొరప్పుడు తెరిచారు. ఎందుకు మధ్యలో ఇంత పెద్ద ఎత్తున సేల్స్ పడిపోయినాయో చెప్పాలా. ఆఖరికి ఎంత అంటే ఆ డబ్బు మీద మోజు ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటప్పుడు ఒక మూడు సీసాలు తెచ్చుకోవచ్చు, చట్టం అది ఎప్పటి నుంచో ఉన్న చట్టం. అది కూడా బార్డర్లో ఆపేసేసి ఒక్క సీసా కూడా తెచ్చుకోవడానికి లేదు, మేము చెప్పిందే తాగాలంటే ఏంటి? ఏ డెమోక్రసీ సచ్చిందని చెప్పేసి నేను చెప్పింది అందుకే, అంతకంటే ఇంకొకటి లేదు. ఈరోజు ఈ రెండు రకాల ఎంక్వైరీ, ఒకటి డబ్బు, ఒకటి ప్రజల ప్రాణాలు, రెండు చేయాలని చెప్పేసి నేను కోరుతుండా. ఇది టోటల్ తాడేపల్లి ప్యాలెస్కి సంబంధం లేదు, only Lotus Pond, total Lotus Pond. అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ ముద్దాయిల పేర్లు చూసినప్పుడు వాళ్ళందరికీ కంప్లీట్గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ఉండే వాళ్ళందరికీ అందరూ కలిసి పెత్తనం చేసుకున్నారు, డిస్టిలరీస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కల్తీ మద్యం తయారు చేయించారు, అఫీషియల్గా క్రేట్కి ఇంతని తీసుకున్నారు నూట యాభై నుంచి ఆరు వందల దాకా, అనఫిషియల్గా కేసుకి అరౌండ్ టెన్ థౌజండ్ రూపీస్. ఒక నలభై ఎనిమిది సీసాల క్రేట్లో నూట యాభై నుంచి బ్రాండ్ని బట్టి ఆరు వందలు తీసుకుంటే అది ఇరవై రూపాయలు డిస్టిలరీకి ఒక సీసాకి అప్రాక్సిమేట్గా అనుకోండి, ఇరవై రూపాయలు పే చేస్తే బయట రెండు వందలకి అమ్ముతారు. ఆ ఇరవై రూపాయల్లో వీళ్ళకి మూడు రూపాయలు నాలుగు రూపాయలు వచ్చింది. కానీ అన్అఫిషియల్లో రెండు వందల రూపాయలకి అమ్ముకున్నారు. డిస్టిలరీకి ప ఇరవై రూపాయలు ఇచ్చేసి రెండు వందల రూపాయలకి అమ్ముకున్నారు. సో అతి పెద్ద, నేను అందుకే నేను చెప్తున్నాను, నేషనల్ కాదు ఇది, ఇంటర్నేషనల్ లెవెల్. ఇంటర్నేషనల్.